Praise the lord. దేవుని నామానికి స్తోత్రం కలుగునుగాక. ఆమేన్. యోనా గ్రంథ ధ్యానాలు అనుదిన ఆధ్యాత్మిక పాఠాలు అనే ఈ ఉదయకాల ఆధ్యాత్మిక కార్యక్రమానికి మీ అందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో నా హృదయపూర్వకమైన ఆహ్వానం తెలియజేస్తూ ఉదయకాలపు శుభములు మీ అందరికీ మెండుగా కలుగునుగాక. ఈ దిన దీవెనలు మీ వెంట వచ్చునుగాక. ఈ వాక్యపు దీవెనలు, సహవాసపు దీవెనలు మీ మీదను మీ కుటుంబముల మీదను కుమ్మరించబడునుగాక. ఆమేన్. ప్రియులరా, ఎలా ఉన్నారు? మన కుటుంబాలు ఎలా ఉన్నాయండి? ఏది కలిగినా ఏది జరిగినా ఎప్పుడూ భయపడవద్దు. వెంటనే ప్రార్థించుకోండి. ఏం కలిగినా ఏం జరిగినా వెంటనే మన తండ్రితో చెప్పే అనుభవంలోకి మనం వచ్చినప్పుడు మనం ఈ లోకంలో ధైర్యం కలిగి జీవించగలం. ధైర్యం లేదా భయం ఒకవేళ ఆవరిస్తుందా మిమ్మల్ని? భయపడకండి. ఏదైనా జరగనివ్వండి, ఎవరైనా వదిలిపోనివ్వండి, ఎంత పెద్ద సమస్య అయినా రానివ్వండి, ప్రభు మనకు తోడుగా ఉన్నారు. ఆయన మనకు తోడుగా ఉండగా మనకు భయం ఎందుకండి? కాబట్టి కుటుంబాల విషయంలో కానీ, వ్యక్తిగతంగా కానీ, ఏ విషయంలోనైనా ఎటువంటి పరిస్థితుల్లో గుండా మీరు ప్రయాణిస్తున్నా భయపడకండి. దేవుడు మీకు తోడుగా ఉన్నాడు. దేవుడు మీకు సహాయం చేస్తాడు. అట్టి సహాయం మీకు కలుగునుగాక. గొప్ప సహాయం మీకు కలుగునుగాక. ఆమేన్. మంచిది. ఏప్రిల్ 16వ తారీఖులోనికి ప్రభు మనందరిని నడిపించినందుకు నేను దేవుణ్ణి మహింపరుస్తూ ఉన్నాను. యోనా గ్రంథ ధ్యానాల వలన నేను అనేకమైన విషయాలు తెలుసుకుంటూ ఉన్నాను. ముఖ్యంగా 7 పోతులు ఉన్నాయని నాకు తెలీదు. అప్పుడప్పుడు చదువుతూ ఉండేవాణ్ణి, తాగుబోతని, తిండిబోతని. కానీ ఈ నిద్రపోతు అనే సంగతిని ధ్యానించినప్పుడు నాకు కూడా తెలిసింది, బైబిల్ గ్రంథమంతట్లో కూడా 7 రకాల బోతులు ఉన్నారని. ఇలా దేవుని వాక్యం ద్వారా అనుదినము కూడా అనేకమైన ఆధ్యాత్మిక సత్యాలు ప్రభు మనకి అనుగ్రహిస్తున్నందుకు మరి ఆయనకు మనం ఏం చెల్లించగలమండి? ఏం చెల్లించలేం. ఆయన ప్రేమకు, ఆయన వాక్యానికి, ఆయనతో ఎక్కువసేపు గడపడమే మనం ఆయనకు తిరిగి చెల్లించగలగటం.
అదే ఆయన మన దగ్గర నుంచి కోరుకుంటున్నారు. మంచిది. మరి యోనా గ్రంథాన్ని మనం వచనం వెంబడి వచనం ధ్యానం చేస్తున్నాం. యోనా గ్రంథం 1వ అధ్యాయం 6వ వచనంలో మనం ఉన్నాం. వాడ నాయకుని లక్షణాలు మనం ధ్యానం చేస్తున్నాం. దానిలో రెండవ లక్షణము గద్దించినవాడు అనేది ప్రారంభించాం. ఈరోజు దాన్ని మరింతగా కొనసాగించి ముగించేద్దాం. రండి, వాక్య భాగాన్ని చదువుకుందాం. యోనా గ్రంథము 1వ అధ్యాయము 6వ వచనం. అప్పుడు ఓడ నాయకుడు అతని యొద్దకు వచ్చి, ఓయి నిద్రపోతా, నీకేమి వచ్చినది? లేచి నీ దేవుని ప్రార్థించుము, మనము చావకుండా ఆ దేవుడు మనయందు కనికరించునేమో అనెను. ప్రార్థన చేసుకుందాం. జీవం కలిగిన దేవా, సర్వాధికారి అయిన తండ్రి, మీ పరిశుద్ధమైన ఉన్నతమైన నామానికి వందనాలు, స్తుతులు, స్తోత్రాలయ్యా. వాడ నాయకుల్లో నుంచి అతను మాట్లాడిన మాటల్లోంచి మాతో మీరు మాట్లాడుతున్న ప్రతి మాటను బట్టి నాయన మీకు మహిమ, ఘనత, ప్రభావాలను ఆయన ఆరోపిస్తున్నాం. తండ్రి, గద్దించిన వానిగా వాడ నాయకుడిని మీరు మాకు చూపించారు. ఆ సంగతులు మరింతగా మేము ధ్యానిస్తూ ఉండగా మా ఆత్మల్ని బలపరచండి, మా మనస్సులను బలపరచండి, మీ రాకడ కొరకు సిద్ధపరచండి. యేసు నామమున అడిగి వేడుకొనుచున్నాను తండ్రి, ఆమేన్. వాడ నాయకుడు యోనా దగ్గరకు వచ్చిన మాటలు మనం చూస్తున్నాం. నిద్రపోతున్న యోనా గాఢ నిద్రలోకి వెళ్ళి సముద్రాన్ని గాని, తుఫాన్ను గాని, వాడ స్థితిగతిని గాని ఏమాత్రం గుర్తించకుండా ఆయన నిద్రలో ఆయన ఉన్నాడు. ఆయన దగ్గరకు దేవుడు ఒక గద్దింపును పంపాడు, ఒక హెచ్చరికను పంపాడు. ఆ హెచ్చరికే వాడ నాయకుడు. కొన్నిసార్లు మన దగ్గరకు దేవుడు కొంతమంది మనుషులను పంపుతాడు హెచ్చరించడానికి, గద్దించడానికి. ఈ సంగతి మనం గమనించాలి. అది దేవుని ద్వారా కలిగిన గద్దింపు అని మనం గమనించగలిగితే మన జీవితాలకు చాలా ఆశీర్వాదకరం. మంచిది. మరి ఆయన వచ్చి అంటున్నాడు, ఓయి నిద్రపోతా. ఆ సంగతులు మనం చూసాం. ఓయి అంటే బలమైన మాట. యేసు ప్రభువారు ఓయి అని బలంగా చెప్పారు ఆ మాట. పేతురు కూడా బలంగా అబద్ధమాడడానికి ఆయన ఓయి అనే మాట పలికాడు. ఇక్కడ ఈయన కూడా ఓయి నిద్రపోతా అంటే బలంగా ఆ మాట ద్వారా నిద్రపోతున్న యోనాను వాడ నాయకుడు గద్దిస్తూ ఉన్నాడు. ఓయి నిద్రపోతా. గమనించాలి, నిద్రమత్తు చింపి గుడ్డలు ధరించుటకు కారణమవుతుందని సామెతలు 23:21లో మనం చూసాం.
నిద్రపోతనం మేలుకరం కాదు. అది మాత్రమే కాదు, మనం ధ్యానించిన తిండిబోతూ, తాగుబోతూ, తిట్టుబోతూ, వదరబోతూ, ఏమండి ఈ గర్వపోతూ, సోమరిపోతూ, ఇవేవి మనకు మేలుకరం కాదు. అయితే అక్కడ ఆయన గద్దించిన గద్దింపును మనం చూడాలి కాబట్టి నిద్రపోతూ అనేది మనం కొద్దిసేపు చూద్దాం. నిద్రపోతుతనం మేలుకరమైంది కాదు, మంచిది కాదు. అది ఎవరికైనా మంచిది కాదు. అయితే ఆత్మీయంగా ఎదుగుతున్నటువంటి మనకు అది అస్సలు మంచిది కాదు. నిద్రపోతుతనం అనేది మన ఆధ్యాత్మిక జీవితాలకి లేదా మన వ్యక్తిగత జీవితాలకి అది ఎంత మాత్రం మేలుకరమైన విషయం కాదు. దేవుణ్ణి నమ్ముకున్న మనం నిద్రపోవలసిన సమయంలో నిద్రపోవాలి. ఇక అస్తమాన్ని నిద్రపోతాను, నిద్రమత్తుతో ఉంటాను అంటే అది నీ జీవితానికి ఆశీర్వాదకరం కాదు. ఎందరో ఇటువంటి నిద్రపోతనంలో పడిపోయి దేవుడు వారికి ఇచ్చిన ఆశీర్వాదాలను కోల్పోయారండి, వారికి ఇచ్చిన దీవెనలు కోల్పోయారు. నిద్రపోతుతనం అనేది దేవుని సహవాసాన్ని నీ దగ్గర నుంచి దూరం చేసే ఒక మహాపాపం. అందుకే ఎంత నిద్రపోవాలో అంతే నిద్రపోవాలి, ఎప్పుడు నిద్రపోవాలో అప్పుడే నిద్రపోవాలి. అస్తమాను ఆ నిద్ర కొరకే ఆశపడుతూ నిద్రమత్తులో ఉండడం నిద్రపోతనం, దాని నుంచి మనం విడిపించబడదాం. ఉదాహరణకి అంటే చాలా విషయాలు చెప్పచ్చు, కానీ ఒక విషయాన్ని మీకు జ్ఞాపకం చేస్తాను. ఐతుకు పౌలు గారు వాక్యం చెప్తూ ఉండగా నిద్రపోతూ ఉన్నాడు. మరి నిద్రపోతుతనం వల్ల వచ్చే నష్టాలేంటో నేను మీకు 7 మాటలు చూపిస్తాను. ఐతుకు జీవితంలోంచి నేను మీకు 7 విషయాలు చూపిస్తాను. ఎక్కడుంది ఆ మాట? అపోస్తుల కార్యాల గ్రంథము 20వ అధ్యాయము 9వ వచనం. అప్పుడు ఐతుకు ఆనునొక యవనస్తుడు కిటికీలో కూర్చుండి గాఢ నిద్రపోయి పౌలు చాలాసేపు ప్రసంగించుచుండగా నిద్రాభారం వల్ల జోగి 3వ అంతస్తు నుండి క్రింద పడి చనిపోయిన వాడై ఎత్తబడెను. దేవుణ్ణి నమ్ముకున్నవాడు, దేవుని సన్నిధిలో ఉన్నవాడు నిద్రపోతుతనంతో ఉంటే, ఆ పాపములో ఉంటే ఏం జరుగుతుందో మరి మనం ఈ ఐతుకు జీవితంలోంచి 7 విషయాలు ఈ ఒక్క వచనంలోంచి మనం నేర్చుకుందాం. నెంబర్ 1, ఈ వచనంలోంచి లేదా ఐతుకు జీవితంలోంచి మనం నేర్చుకోవలసిన మొట్టమొదటి విషయం ఏంటంటే, ఇలా రాసుకున్నాను నేను, వయసుతో నిమిత్తం లేదు. నిద్రపోతనానికి వయసుతో నిమిత్తము లేదు. చాలామంది అనుకుంటాం మనం, ముసలోళ్ళు పడుకుంటారండి చర్చిలో అనుకుంటాం. కానీ ఇతను యవనస్తుడు కాదా? ఐతుకు అను ఒక యవనస్తుడు అని మనం వాక్య భాగంలో చూడలేదా అండి?
చిన్నపిల్లలు పడుకుంటారండి, ముసలోళ్ళే పడుకుంటారండి అనడానికి వీల్లేదండి. వయస్సుతో నిమిత్తము లేకుండా ఈ నిద్రపోతుతనం అనేది ఈ రోజున సంఘాన్ని ఆవరించి అనేక ఆత్మల్ని పాడు చేస్తూ ఉంది. జాగ్రత్త, వయసుతో నిమిత్తం లేదు. రెండు, నేను రాసుకున్న మాట, ఈ నిద్రపోతనంలో ఎవరైతే ఉంటారో వారు ప్రత్యేక స్థలాన్ని కోరుకుంటారు. మీరు దేవుని వాక్యంలో చూస్తే ఆయన కిటికీలో కూర్చున్నాడంట. ఆ యవనస్తుడు ఐతుకు కిటికీలో కూర్చున్నాడు. ఎక్కడ కూర్చోవాలి? లైన్లో కూర్చోవాలి. లైన్లో కూర్చోకుండా కిటికీలోకి వెళ్ళి కూర్చున్నాడు. అంటే ఈయన నిద్రపోవడానికి కావలసిన ఒక ప్రత్యేకమైన స్థలాన్ని కోరుకున్నాడు. చూసారా? అలాగే ఈరోజు చాలామంది నిద్రపోయేవాళ్ళు చాలా సంఘాల్లో ఏం చేస్తుంటారంటే ఫ్యాన్ కిందే కూర్చుంటారు వాళ్ళు. కొన్ని సంఘాల్లో కొంతమందికి పర్మనెంట్ ప్లేసులు ఉంటాయి. ఆ ప్లేసుల్లో మరెవరైనా కూర్చుంటే వాళ్ళ కోపం కట్టలు తెంచుకుంటుంది. అది నా ప్లేస్ అంటారు వాళ్ళు. ఏ అంటే అది ఒక గోడ, గోడకు చక్కగా పక్కకెళ్ళి కూర్చుంటారు. వాక్యం మొదలవ్వగానే ఆ గోడ, ఆ ఫ్యాన్ కింద గోడ పక్కన చక్కగా కూర్చొని అలా జారబడతారు. పాస్టర్ గారు ఏమనగలరో చెప్పండి? ఏమనలేరు కదండి. ఈ నిద్రపోతుతనం అనేది సంఘములో ఓ ప్రత్యేకమైన స్థలాన్ని కోరుకున్నా చేస్తుంది తప్ప, సంఘములో నీవు కూడా అందరితో కలిసిపోయి చక్కగా క్రమమైన రీతిలో కూర్చున్నా నువ్వు కూర్చోవు. ఈరోజు చాలామంది ప్రత్యేకమైన స్థలాన్ని కోరుకుంటారు. అలా కోరుకునే వాళ్ళు ఆత్మీయమైన నిద్రపోతంలో ఉన్నారని మనం అర్థం చేసుకోవాలి. సరే, మూడోదిగా నేను రాసుకున్న మాట, వారు మందిరాన్ని ఆస్వాదించరు. అంటే మందిరము మహిమతో నింపబడుతుంది, మందిరము తేజస్సుతో నింపబడుతుంది, మందిరము వెలుగుతో నింపబడుతుంది, మందిరము దేవుని కార్యాలతో నింపబడుతుంది. కానీ ఈ నిద్రపోతనంలో ఉన్నవాళ్ళు మందిరాన్ని ఆస్వాదించగలరా? కూర్చున్న వాళ్ళందరూ పౌలు గారు మాట్లాడుతుంటే చక్కగా ఆ ప్రజెన్స్ని వారు పొందుకుంటూ ఉంటుంటే ఈయన కిటికీలో కూర్చుని ఏం చేస్తున్నాడు? నిద్రపోతున్నాడు. అక్కడ ఆస్వాదించడం లేదు, మందిరంలో ఆనందించడం లేదు. గమనించాలి. కాబట్టి నిద్రపోతుతనంలో ఉన్న వాళ్ళు మందిరాన్ని ఆస్వాదించరు. వారు అక్కడ కలుగుతున్న మహిమను, అక్కడ పొందుకోవలసినటువంటి ఆ దేవుని యొక్క జీవాన్ని పొందుకోకుండా ఈ పాపం అడ్డగిస్తుందండి. నేను తర్వాత రాసుకున్న మాట, మరి నాలుగోదిగా వారు వాక్యం ఆలకించలేరు. ముఖ్యంగా పౌలు గారు వాక్యం చెప్తుంటే ఐతుకేమో నిద్రపోతున్నాడు. వాక్యం చెప్పేటప్పుడు వినాలి, వినకుండా ఎందుకున్నాడు? నిద్రపోతున్నాడు కాబట్టి. చూసారా, ఈ నిద్రపోతుతనం అనేది దేవుని వాక్యం ఆ మనిషిలోకి వెళ్లకుండా ఆపింది. ఇది పాపం కాదా?
దేవుని వాక్యం లోపలికి వెళ్లకుండా ఆపేది ఏదైనా పాపమే. నా ప్రియులారా, వాక్యం ఆలకించలేరు. ఈరోజు ఎందరో ప్రతి సంఘములో కూడా నిద్రబోతులుగా ఉన్నవాళ్ళు చాలామంది ఉన్నారు. వాళ్ళని ఇలాగే అనాలని నాకు అనిపిస్తుంది, ఓయి నిద్రపోతా అనాలని అనిపిస్తుంది. కానంటే వాళ్ళందరూ చర్చి మానేస్తారు. అందుకే ఏ పాస్టర్ గారు సాహసించి అనలేకపోతున్నారు. ప్రియులారా, ఎందరో ఈరోజు సంఘంలో నిద్రబోతులుగా ఉండి వాక్యాన్ని వారు ఆలకించడం లేదు. కాబట్టి నిద్రపోతనం వల్ల వచ్చే మరి ఇంకొక మరి విషయం, వారు వాక్యాన్ని ఆలకించలేరు. ఐదో విషయం, నిద్రాభారంతో ఉంటారు. దేవుని వాక్యంలో ఆ 9వ వచనంలో మనం చూస్తే ఆ నిద్రాభారం అనే మాట 9వ వచనంలో మనం చూడొచ్చు. సంఘంలోకి వచ్చినప్పుడు ఆత్మల భారంతో ఉండాలి. సంఘంలోకి వచ్చినప్పుడు దేవుడు నాలోకి రావాలి అన్న ప్రార్థనా భారంతో ఉండాలి. కానీ ఐతుకు నిద్రాభారంతో ఉన్నాడు. చూసారా, ఈ నిద్రపోతుతనం అనేది సంఘములోనికి ప్రవేశించి ఆత్మల భారంతో కాక, ప్రార్థనా భారంతో కాక, వారి నిద్రాభారంతో నింపేస్తుంది. ఈరోజు కూడా చాలామంది అందుకే చర్చిలోకి వచ్చిన వాళ్ళు వాక్యం చెప్తున్నా, ఇంకే విషయాలు మాట్లాడుతున్నా వాళ్ళు అలాగుండి అదో భారంతో ఉంటారు. నీరసం వచ్చేద్దండి వాళ్ళకి, నిద్రాభారం. ఎంత పాపం! మహిమ కలిగిన తేజస్సు కలిగిన దేవుని మందిరంలో నిద్రాభారంతో ఉండడం అది ఎంత గొప్ప పాపం అండి, ఎంత మహాపాపం. దాన్ని చాలామంది పాపంగా పరిగణించరు. ఈరోజు దాన్ని మన పాపంగా చూడాలి. తరువాత నేను రాసుకున్న మాట, నా ప్రియులరా, నవ్వుల పాలవుతారు అని రాసుకున్నాను. ఎందుకు? నిద్రాభారం వలన జోగి. ఇక్కడ ఐతుకు నవ్వుల పాలు అవ్వలేదు, కానీ నేను జోగి అనే మాటను బట్టి ఈ మాట రాసుకున్నాను. నవ్వుల పాలవుతారు. చూడండి, చాలామంది సంఘంలో ఇలా నిద్రాభారం వల్ల ఇలా జోగుతూ ఉంటుంటే ఈ పక్కన ఉన్న వాళ్ళు, ఎదురుగా కూర్చున్న వాళ్ళు, వెనకాత కూర్చున్న వాళ్ళు నవ్వుకుంటూ ఉంటారండి. నిద్రపోతుందండి ఆమె అని నవ్వుకుంటూ ఉంటారు. అలా నవ్వుల పాలవుతున్నా సరే వారు నిద్ర మానరు. తాగుబోతులు తాగుడు మాన్నట్లుగా వీళ్ళు నిద్రపోతులు నిద్ర మానరు. ఎంత నవ్వుల పాలైనా సరే నవ్వుల పాలు చేస్తుందండి ఈ యొక్క నిద్రపోతనం. తర్వాత ఆఖరిగా మనం చూసినట్లయితే సంఘానికి సమస్యగా మారతారు. ఎందుకు అంటే అక్కడ దేవుని వాక్యలో మనం చూడొచ్చు ప్రియులరా, అతను చనిపోయాడు. కిటికీలో నుంచి జోగి కిందన పడిపోయాడు, చనిపోయాడు. ఇప్పుడు ఏమైంది? వాక్యం ఆగిపోయింది. ప్రజలందరూ పరిగెత్తుకుని కిందకు వచ్చారు.
చుట్టుపక్కల అలజడి, ఆందోళన. వరములు కలిగిన అభిషేకం కలిగిన పౌలు గారు కాబట్టి చనిపోయిన అతన్ని మళ్ళా తిరిగి లేపి పైకి తీసుకొచ్చాడు. కానీ ఒక్కసారి ఆలోచించండి, అతను నిద్రపోవడం వల్ల అక్కడ వాక్యానికి ఆటంకం కలగలేదా? సమస్య రాలేదా? ప్రజలందరూ కిందకి పరిగెత్తుకుని రాలేదా? ఎంతో క్రమంగా అద్భుతంగా ఆత్మీయంగా అభిషేకంతో నింపబడి జరుగుతున్న ఆ కూటానికి, ఆ సంఘానికి ఐతుకు నిద్ర సమస్యగా మారింది. ఎవరైతే నిద్రపోతారో వారు సంఘానికి అతి కొద్ది రోజుల్లో సమస్యగా మారిపోతారు. వారి వలన డిస్టర్బెన్స్, వారి వలన ఆందోళన, వారి వలన చిరాకులు కలుగుతాయి సంఘంలో. జాగ్రత్త. నువ్వు సంఘంలో నిద్రపోతున్నావా? ఆత్మీయంగా నిద్రపోతున్నావా? ఎలా నిద్రపోయిన స్థితిలో నువ్వు ఉన్నా నీ వలన సంఘానికి సమస్య, దేవునికి సమస్య. అలా చాలామంది దేవునికి సమస్యగా ఉన్నవారు ఉన్నారు. అలా మనం ఉండొద్దు. 7 మాటలు మనం చూసాం. ఏంటండి మనం చూసింది? దేవుని వాక్యంలో వయసుతో నిమిత్తం లేదు, ప్రత్యేక స్థలాన్ని కోరుకుంటారు, మందిరాన్ని ఆస్వాదించరు, వాక్యం ఆలకించలేరు, నిద్రాభారంతో ఉంటారు, నవ్వులు పాలవుతారు, సంఘానికి సమస్యగా మారుతారు. ప్రియులరా, చూసారా, దేవుని మందిరానికి వచ్చే ఒక వ్యక్తి నిద్రపోతే ఇన్ని నష్టాలు ఉన్నాయి, ఇన్ని అనుభవాలు ఉన్నాయి. నేను ఇక్కడి నుంచి మరి నువ్వు నిద్రపోతనంలో ఉంటే వ్యక్తిగతంగా నీకు కలిగే నష్టాలేంటి, నీ కుటుంబానికి కలిగే నష్టాలేంటి, సమాజానికి కలిగే నష్టాలేంటి, ఇవన్నీ చెప్పుకుంటూ మొదలు పెడితే ఎన్ని విషయాలు వస్తాయి ఆలోచించండి. నేను కేవలం దేవుని మందిరానికి వచ్చే వాళ్ళు నిద్రపోతే ఏ నష్టాలు కలుగుతాయో, ఏం అనుభవాలు కలుగుతాయో మనం చూసాం. 7 విషయాలు వచ్చాయి. అలా కాకుండా నువ్వు నిద్రపోతనంలో ఉండడం వల్ల నీకు కలిగే నష్టం ఏంటి, నీ కుటుంబానికి కలిగే నష్టం ఏంటి, ఈ సమాజానికి కలిగే నష్టం ఏంటి, ఇంకా సంఘానికి కలిగే నష్టం ఏంటి, ఇవన్నీ చెప్పుకుంటూ పోతే చాలా విషయాలు వస్తాయండి. అందుకే అవన్నీ నేను చెప్పను, మీరు ఆలోచించండి, మీరు ధ్యానించండి ఇంకా లోతుగా. మనం నిద్రపోకూడదు. ఓయి నిద్రపోతా అనే గద్దింపు మనకు కూడా ఉంది. మందిరానికి వచ్చినప్పుడు నిద్రపోతున్నావా? ఓయి నిద్రపోతా. కావలసిన సమయంలో పడుకోకుండా అస్తమాన్ నిద్రపోతున్నావా? నిద్ర మతుతో ఉంటున్నావా? ఓయి నిద్రపోతా అని దేవుడు గద్దిస్తున్నాడు మనల్ని. జాగ్రత్తగా ఉండాలి. ఎంతసేపు నిద్రపోవాలో అంతసేపు నిద్రపోవాలి. ఎక్కడ నిద్రపోవాలో అక్కడ నిద్రపోవాలి. ఎలా నిద్రపోవాలో అలాగే నిద్రపోవాలి. కానీ ఎలా పడితే అలా, ఎక్కడ పడితే అక్కడ ఇక నిద్రపోతోళ్ళలాగా ఉండకూడదు. మన జీవితంలో జాగ్రత్తగా ఉందాం. ఇప్పుడు వాడ నాయకుడు ఆయన ఏం చేశాడు చెప్పండి? గద్దించాడు. ఇక్కడ రెండో లక్షణం మనం చూస్తున్నాం, గద్దించినవాడు. ఏమని గద్దించాడు? ఓయి నిద్రపోతా అని గద్దించాడు.
ఈ వాడ నాయకుల్లోంచి మనం ప్రభువును చూస్తున్నాం కదండి. మన ప్రభువు, మన నాయకుడు కూడా మనల్ని గద్దించేవాడై ఉన్నాడు. దేవుని వాక్యంలో మనం చూస్తే ఇలా వ్రాయబడింది. యోబు గ్రంథము 5వ అధ్యాయము 17వ వచనంలో వ్రాయబడిన మాట, దేవుడు గద్దించు మనుష్యుడు ధన్యుడు అని వ్రాయబడింది కదా. సామెతల గ్రంథము 3వ అధ్యాయము 12వ వచనంలో తండ్రి తనకిష్టుడైన కుమారుని గద్దించు రీతిగా యెహోవా తాను ప్రేమించు వారిని గద్దించును. అంటే దేవుడు గద్దిస్తాడు ప్రేమించే వారిని. ప్రకటన గ్రంథము 3వ అధ్యాయము 19వ వచనంలో ఇలా వ్రాయబడింది, నేను ప్రేమించు వారిని అందరినీ గద్దించి శిక్షించుచున్నాను. వాడ నాయకుడు యోనాను గద్దించాడు. ఈరోజు మనం నేర్చుకోవలసిన పాఠం ఏంటో తెలుసా? మన దేవుడు కనికరపడే దేవుడే, ప్రేమించే దేవుడే, జాలి చూపే దేవుడే. అట్ the same time ఆయన గద్దించే దేవుడు కూడాను. ఆయన గద్దిస్తాడు మనల్ని. వాడ నాయకుడు ఆ మాట చెప్పి వదిలేశాడు. కానీ మనం బాగుపడాలని, మన జీవితాలను బాగు చేయాలని, మన కుటుంబాన్ని బాగు చేయాలని మన దేవుడు ఆయా సమయాల్లో మనల్ని గద్దిస్తూనే ఉంటాడు. ఆయన గద్దింపులో ప్రేమ ఉంది, ఆయన గద్దింపులో ధన్యత ఉంది, ఆయన గద్దింపులో ఆశీర్వాదం ఉంది. ఆయన ఎవరిని గద్దిస్తాడో వారికి మేలుంది. ప్రియులారా, కానీ మన దేవుడు కూడా మనల్ని గద్దించేవాడు. దేవుని వాక్యంలో మనం చూసినప్పుడు ఈ లోకానికి యేసు ప్రభు దిగి వచ్చినప్పుడు ఆయన గద్దించినట్లుగా మనం దేవుని వాక్యంలో చూస్తాం. నేను మీకు 3 రెఫరెన్స్లు చూపిస్తాను రండి. యేసు ప్రభు వారు ఎలా గద్దించారో మనం దేవుని వాక్యంలో చూడొచ్చు. మార్కు సువార్త 9వ అధ్యాయము 19వ వచనం. ఒక దెయ్యం పట్టుకున్న వ్యక్తిని మరి తీసుకొని వస్తారు, శిష్యులు స్వస్థపరచరు. అప్పుడు శిష్యుల్ని గద్దిస్తూ యేసు పలికిన మాట, అందుకాయన, విశ్వాసము లేని తరము వారలారా, నేను ఎంతకాలం మీతో ఉందును, ఎంతవరకు మిమ్మల్ని సహింతును అని యేసు ప్రభు శిష్యుల్ని గద్దించారు కదండి. దెయ్యం పట్టుకున్న ఆ వ్యక్తిని మీరు ఎందుకు స్వస్థపరచలేదు? ఎంతకాలం నేను మీతో ఉంటాను? విశ్వాసము లేని తరం వారలారా, ఎంతకాలం నేను మిమ్మల్ని సహించాలి? గద్దించాడు ప్రభు శిష్యుల్ని. ఆ శిష్యులే తరువాత అపోస్తలులుగా, దేవుని కొరకు నిలవబడిన సాక్షులుగా వారు దీవించబడ్డారు. యేసు ప్రభు వారిని గద్దించారు కాబట్టే వారు బాగుపడ్డారు. దేవుని వాక్యంలో మనం చూడొచ్చు, మార్కు సువార్త 8వ అధ్యాయం 16 నుంచి 21 వచనాలు.
రొట్టెలు తీసుకురాలేదు యేసు ప్రభువారి దగ్గరికి వచ్చినప్పుడు వారు. అప్పుడు యేసు ప్రభువారు ఆత్మీయంగా మాట్లాడుతున్నారు. పరిసయ్యుల పులిసిన పిండిని గూర్చి, హేరోదు పులిసిన పిండిని గూర్చి జాగ్రత్త పడండి అని చెప్పి వారిని హెచ్చరిస్తూ ఉంటే వారేమనుకుంటున్నారు చదువుదాం 16వ వచనం నుంచి. వారు తమ యొద్ద రొట్టెలు ఏవే అని తమలో తాము ఆలోచించుకొనిరి. యేసు అది ఎరిగి, మన యొద్ద రొట్టెలు ఏవే అని మీరు ఎందుకు ఆలోచించుకొనుచున్నారు? మీరు ఇంకనూ గ్రహించలేదా? వివేచింపలేదా? మీరు కఠిన హృదయము గలవారై ఉన్నారా? మీరు కన్నుండి చూడరా, చెవులుండి వినరా, జ్ఞాపకం చేసుకొనరా? నేను 5,000 మందికి 5 రొట్టెలు విరిచి పంచిపెట్టినప్పుడు మీరు మొక్కలు ఎన్ని గంపల నిండా ఎత్తుతారని వారిని అడిగాను. వారు 12 అని ఆయనతో చెప్పిరి. ఆ 4,000 మందికి 7 రొట్టెలు నేను విరిచి పంచిపెట్టినప్పుడు మొక్కలు ఎన్ని గంపల నిండా ఎత్తుతారని ఆయన అడుగగా వారు 7 అని చెప్పిరి. అందుకు ఆయన, మీరు ఇంకనూ గ్రహింపుకున్నారా అని అనెను. ఏమండి, శిష్యులు ఆత్మీయంగా ప్రభు మాట్లాడుతుంటే వాళ్ళు అనుకుంటున్నారు మన రొట్టెలు తేలేదు కదా, అందుకే ప్రభు ఇలా మాట్లాడుతున్నారేమో అనుకుంటే, అప్పుడు ప్రభు వెంటనే వారిని గద్దిస్తూ, ఏంటి మీరు ఆ రొట్టెల గురించి మీరు ఎందుకు ఆలోచిస్తున్నారు? మీరు ఆలోచించరా? మీరు వివేచించరా అని ప్రభు ఎంతగా శిష్యుల్ని గద్దించారో మనం చూడొచ్చు. అందుకే శిష్యులు దీవించబడ్డారు, అందుకే శిష్యులు సాక్షులుగా నిలవబడ్డారు. ఎవరైతే దేవుని చేత గద్దించబడతారో వారు సరిచేయబడతారు. ఎవరైతే సరిచేయబడతారో వారు సాక్షులుగా నిలవబడతారు. ఎవరు సాక్షులుగా నిలవబడతారో వారు పరలోక రాజ్యానికి చేర్చబడతారు. ఆమేన్. చాలండి, సమయం అయిపోయింది కాబట్టి ఈ 2 రెఫరెన్స్లు చాలనుకుంటున్నాను నేను. వాడ నాయకుడు యోనాను గద్దించాడు. మన నాయకుడు మనల్ని గద్దించేవాడై ఉన్నాడు. ఆ గద్దింపుకు మనం మరి లోబడాలి. గద్దింపును మనం తృణీకరించకూడదు. నన్ను ఎవరు గద్దించకూడదని అనుకోకూడదు. దేవుడు వాక్యం ద్వారా నిన్ను గద్దిస్తాడు, దైవజనం ద్వారా నిన్ను గద్దిస్తాడు. కొన్నిసార్లు నీకు కావలసిన వ్యక్తుల ద్వారా కూడా నిన్ను గద్దిస్తాడు ఆయన. ఆ గద్దింపును స్వీకరిస్తే, లోబడితే బుద్ధిమంతులమవుతాము, పరిశుద్ధులమవుతాము, సాక్షులమవుతాము, పరలోక రాజ్యానికి చేరుకుంటాం. కాబట్టి వాడ నాయకుడు యోనాను గద్దించాడు, మన నాయకుడు మనల్ని గద్దించేవాడు. ఇట్టి గద్దించే నాయకుడు, ఇట్టి సరిచేసే నాయకుడు మనకున్నందుకు దేవునికి నేను మహిమ చెల్లిస్తూ ఈ మాటలు మనందరి హృదయాల్లో ప్రభు ఫలింపజేయునుగాక. ఆమేన్. వాడ నాయకుని యొక్క లక్షణాలు మరింతగా మనం ముందుకు తీసుకుని వెళ్ళి మనం ధ్యానం చేద్దాం, మనం ప్రార్థన చేసుకుందాం. తండ్రి, మీ నామానికి స్తోత్రాలు, వందనాలు. నాయనా, ఆత్మీయంగా నీ మందిరానికి వచ్చినప్పుడు నిద్రపోతేనే 7 నష్టాలున్నాయంటే తండ్రి, ఇంకా వ్యక్తిగతంగా, కుటుంబంగా, సమాజంగా, సంఘంగా ఇంకా ఎన్ని నష్టాలున్నాయో ప్రభువా, ఈ నిద్రపోతుతనంలోంచి మమ్మల్ని విడిపించండి. ఆత్మీయంగా నిద్రపోతున్నా, శారీరకంగా నిద్రపోతున్నా అది నష్టమని గుర్తించి, అది పాపమని గుర్తించి వివేచించగలిగే మనస్సులు మా అందరికీ దయచేయండి నాయన. మీరు మమ్మల్ని గద్దిస్తున్నందుకు వందనాలు.
మీ గద్దింపులు మాకు కావాలి నాయనా, మాకు దయచేయండి. మీ గద్దింపు ద్వారా సరిచేసి సాక్షులుగా చేసి మీ రాజ్యానికి చేర్చుకొనుమని ఈరోజు ఈ వాక్య ధ్యానంలో పాల్గొన్న ప్రతి కుటుంబాన్ని దీవించమని మీ చేతులకు అప్పగిస్తూ యేసు నామమున అడిగి వేడుకొనుచున్నాను తండ్రి, ఆమేన్. ప్రియులారా, మీ అందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో నా హృదయపూర్వకమైన వందనాలు నేను తెలియజేస్తున్నాను. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక, దేవుడు మీకు తోడైండునుగాక. ఈ దినమంతా మీరు చేస్తున్న ప్రతి పనిలో దేవుడు తోడై ఉండి ఆ పనులు సఫలపరుచునుగాక. ఆమేన్. ప్రియులారా, మర్చిపోవద్దు, కిందన మీ పేరు రాయండి, కామెంట్ చేయండి. నేను ఇంకెలా అంటాను మిమ్మల్ని, ఇంకా ఒకవేళ మీకు ఏదైనా వాక్యంలో ఒక అనుభవం అనిపిస్తే దాన్ని మీరు కామెంట్ రూపంలో తెలియచేయండి. నేను చదువుతున్నాను మీ పేర్లు. మీ పేర్లు బట్టి, మీ రెస్పాన్స్ను బట్టి నేను దేవుణ్ణి స్తుతిస్తున్నాను. దేవునికే మహిమ కలుగునుగాక. ఆమేన్. మరొకసారి మీ అందరికీ ప్రత్యేకమైన వందనాలు. ఈ దినమంతా దేవుడు మీకు తోడయుండునుగాక. ఆమేన్.